హాయ్ దిస్ ఇస్ హ్యాష్ యూ ఈ రోజు దాకా ప్రముఖ నేతల గురించి వీడియోలు చేయడం చూసాం కానీ అదే ఒక రకంగా చూసుకుంటే వంశీ సారీ రీసెంట్ పిక్ లేదు వంశీ ఇది ప్లాస్టర్ తో ఉన్న వంశీని అందరూ చూస్తారు సో లెట్ అస్ గో బ్యాక్ టు హిస్ కలర్డ్ ఏజ్ అంబటి గారు చెప్పినట్టే కొంచెం రంగు వేసుకుని దర్జాగా ఉన్న వంశీని పెడదాం ఈరోజు అండ్ ఈ పక్కన ఉన్న క్యారెక్టర్ రంగా మోహన్ రంగ రావు ఓలుపల్లి రంగా ఒక ముద్దు పేరు మళ్ళీ తనకి రంగా అని ఈ రంగాని ఆల్రెడీ సిఐడి పోలీసులు వాళ్ళు అదుపులోకి తీసుకుని ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు సాటించగా దాంట్లో ఎస్ వంశీ చెప్పినట్టే మేము వెళ్ళి టీడీపీ కార్యాలయం మీద దాడి చేశాము అండ్ కారులను బర్న్ చేశాము అని చెప్పి ఒప్పుకున్నాడంట ఈ ఒక్క విషయం మనం ఆలోచిస్తే కనుక రంగా చేసింది ఓన్లీ టీడీపీ కార్యాలయంలో ధ్వంసం కాదు కార్లు ధ్వంసం కాదు లేకపోతే మనం ఆలోచించుకుంటే కనుక పట్టాభి పైన జరిగిన దాడికి కారణాలు ఇవన్నీ ఒకే ఈ రంగా హూ ఇస్ ద హెంచ్ మెన్ ఆఫ్ వల్లభినేని వంశీ గన్నవరంలో అడ్డాగా పెట్టుకుని ఇలాగే సమావేశాలు ప్రతి ఒక్క చిన్న విషయానికి పెట్టుకుని ఎక్కడెక్కడ ఎవరెవరు భూ మనం దందాలు చేయొచ్చు విజయవాడ రూరల్లో ఎక్కడెక్కడ ధ్వంసం చేయొచ్చు గ్రావెల్ ఎత్తుకుపోవచ్చు ఎంతమందిని ఎన్ని రకాలుగా హింసించవచ్చు అని ప్లాన్ ప్రక్రియ ప్రకారం వెళ్ళిన సోకోల్ డియో కాంబో వలమీని వంశీ అండ్ ఈ రంగ ఈ రంగా ఫోటోని చూడడం నాకు బహుశా ఇది మొదటిసారి ఎందుకంటే ఇతని పేరు మీద చెంచాలు చాలా మంది బెదిరించారు ఈవెన్ నేను కూడా ఇతను వన్ ఆఫ్ ద బాధితురాలని సో ఐ నో వెరీ క్లియర్ పిక్చర్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ గన్నవరం కృష్ణాలో గన్నవరంకున్న స్టాండర్డ్ దిగజార్చిన వ్యక్తుల్లో ప్రధానంగా వలని వంశీ అయితే రెండో పేరు వినిపించేది రంగా కలెక్షన్లకు అడ్డాగా ప్రతి ఒక్కరిని బెదిరించి ఎంఆర్ఓలు వీళ్ళ వాళ్ళని పెట్టుకుని ధ్వంసం చేసి విధ్వంసం చేసి ప్రతి ఒక్కరిని చితికిపోయిన రాష్ట్రంలో చేసి ఇండివిజువల్గా ప్రతి ఒక్కరు వాళ్ళ కెపాసిటీలో నష్టపోయేటట్టు ప్రతి ఒక్కరిని మార్చిన ఘనకార్యుడు రంగా వల్లభనేని వంశీ ఇదంతా కాకుండా మనం చూసుకుంటే టీడీపీ కార్యాలయంలో ఫర్నిచర్ ధ్వంసం చేశారు టీడీపీ కార్యాలయాన్ని పిచ్చి పిచ్చిగా దాడి చేశారు కారులు కాల్చేశారు ఎదురొచ్చిన పట్టాభి గారిని కొట్టారు ఇదంతా సమావేశమయ్యి నాకు ఈరోజు ఈ ఆదేశాలు ఇచ్చింది వాళ్ళ నేను వంశీ అని చెప్పిన రంగ ఏమైపోయింది రంగ నీ విశ్వసనీయత నాకు కొంచెం వినటానికి నవ్వుగా ఉంది ఇదంతా ఒకప్పుడు వంశీ చెప్తే ఇంత వంశీ చెప్తే అంతా వంశీ చెప్తే ఎవరైనా లొంగ ఉండాలి వంశీ చెప్తే ఎంఆర్ఓ వింటాడు ఎంఆర్ఓ చెప్తే కింద విఆర్ఓ వింటాడు విఆర్ఓ చెప్తే సామాన్య ప్రజలు తొక్కుకుపోవాలి టీడీపీ కార్యాలయం మీద కూడా దాడి చేసేస్తారు మీరు వెళ్ళిపోయి దానికి ఇరవై ఐదు ప్రశ్నలు నీకు సంధించడం కొన్నిటికి నీకు సమాధానం తెలియదు నువ్వు చెప్పడం వరేవా ఇది హిస్టరీలో మొదటిసారి అయి ఉంటుంది ఒక ప్రతినిధి గురించి మాట్లాడతాం వాళ్ళు చేసిన అవినీతి పనుల గురించి మాట్లాడతాం వాళ్ళు చేసిన విధ్వంసం గురించి మాట్లాడతాం కానీ ఇది మొట్టమొదటిసారి అయి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో ప్రతి ఒక్క ప్రతినిధి కింద ఉన్న ఒక చెంచా ఆ చెంచా విర్రవీగిన విచ్చల విడతనానికి ఒక రకంగా అధినేతకే సో కాల్డ్ బాస్ అనిపించుకునే వల్ల నేను గుంట గుంటా గ్రేవ్ తవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రకంగా కాకుండా విజయవాడలో ఇతని కోసం పీటీ వైరెంట్ కోసం వచ్చారు జనాలు ఈరోజు ఆన్ సత్యవర్ధన్ కేసు ఇతను కూడా ఐదో నిందితుడు దాంట్లో అండ్ ఈ పర్టికులర్ క్యాండిడేట్ కూడా సత్యవర్ధన్ ఇక్కడి నుంచి విశాఖపట్నం తరలించి హింసించే ఛాంబర్స్లో లో హింసించి తెరగరాంచుకున్న స్టేట్మెంట్స్ అన్నింటినీ కూడా విచారిస్తున్నారు పోలీసులు ఇఫ్ యూ లుక్ ఇన్ టు ద డీటెయిల్ కొంచెం నార్మల్ పర్సన్ ఎవరైనా ఎల్లుంటే కనుక వీళ్ళు ఆడుకుంది ఎవరితో ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాళ్ళు వీళ్ళు ఆడుకుంది ఏ క్లాస్ ఆఫ్ పీపుల్తో రాష్ట్ర సంపదను ఆడుతూ ఆడుకున్నారు ఈ రోజు చూసుకుంటే రెండు వేల కోట్లకు పైగా స్కామ్ జరిగింది విజయవాడ రూరల్లో ఆ గన్నవరం చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో గ్రావెల్ని తోడి పడేసారు ఇట్స్ కైండ్ ఆఫ్ అ మైనింగ్ వట్ దే హన్ ఇలాంటి కనకార్యులు చేసినట్లు దోచుకోవడానికి అడ్డం లేకుండా పిచ్చి పిచ్చిగా చేశారు చెరువుల్ని ధ్వంసం చేశారు పోలవరంలో గ్రావెల్ ఎత్తికెళ్ళిపోయారు ఈ రోజుకి ఈ రోజు పేపర్లో వచ్చిన న్యూస్ లో చూసుకుంటే కనుక రెండు వేల కోట్లకు పైగా గ్రావెల్ మైనింగ్ విధ్వంసానికి పారుపడిన వాళ్ళల్లో వాళ్ళలో వంశీ కూడా ఉన్నాడు అంబటి రాంబాబు గారు వల్లభనేని వంశీ ఇంకా చిట్టా చాలా ఉంది అండి చదువుకుంటూ వెళ్తే మాత్రం మనం దోచుకోబడ్డానికి రాష్ట్రమా దోచుకోబడ్డానికి ప్రతి ఒక్కళ్ళు మీకోసం కష్టపడ్డారా ఎంతో మంది ఎన్నో ఆశలతో జీవితాన్ని పైకి తీసుకెళ్ళాలనుకున్న సిచ్యువేషన్ లో వాళ్ళకున్న భూమిని అమ్ముకోవడమో వాళ్ళకున్న భూమిని పెట్టడమో ఏదో పరిస్థితుల్లో వాళ్ళకున్న కష్టాలు బయటపడాలని వస్తే రంగా రంగా పైన ఉన్న వంశీ రంగా కింద ఉన్న అనుచరులు ఇంకో చెంచాలు ప్రతి ఒక్కళ్ళు ఇళ్లలోకి దూరి మీరు ఇంతిస్తే గానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కలవండి ఎంఆర్ఓ విఆర్ఓ ప్రతి ఒక్కరు డైరెక్ట్ చేసి ఎవరి దగ్గరికి రంగ రంగ డైరెక్ట్ చేసేది ఎవరి దగ్గరికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే నీకు మిగిలేదు చుక్క ఇంత పెద్ద ఐస్కాన్ తో నుంచి నీకు మిగిలేదు చుక్క ఈ చుక్క నీరుతో బతుకుతే బతుకుపోతే పో అనే స్థితికి తీసుకొచ్చిన మీరు ఆత్మ గౌరవం ఆంధ్రులకు ఎవరైతే ఉందో అనగ తొక్కి దాన్ని ఎన్కరేజ్ చేసుకుని కోట్లు వందల కోట్ల వేల కోట్ల తింది మీరంతా ఇదంతా ఈ రోజు గవర్నమెంట్ తీసుకున్న చొరవ ఈ చర్యలు ఎప్పుడో తీసుకుండాల్సింది ఏపీ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి నేను సేరియస్ట్ మార్చింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోయిన ప్రభుత్వంలో ఇలాంటి సర్కారు ఇలాంటి విధ్వంసం నడిపిన కొన్ని చేంబర్స్ ప్రతి ఒక్కడు ఏమైనా అయితే నాకెందుకు బాబు నాది నేను నమ్ముకుంటాను నా పని నేను చేసుకుంటాను నా జీవితం నేను చూసుకుంటాను కాదు నీ జీవితమైన ఎవరి జీవితం వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది పొరపాటున జగన్మోహన్ రెడ్డి టెన్ మళ్ళీ రిపీట్ అయి ఉంటే వీళ్ళందరూ భూ కబ్జాలు పెట్టేసేవాళ్ళు ఇండివిజువల్గా భూములు రిజిస్ట్రేషన్ చేసి పేర్లు మార్పిడి వాళ్ళు భూమి అనేది ఒక్క అంకె కూడా లేకుండా ప్రతి ఒక్కరు నిరుపేద ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో దేవుడు అనే కూడా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం మారింది ఒక రకంగా చూసుకుంటే ఒకసారి రంగా ఫోటో చూసుకోండి ఇక్కడ బొట్టు నీకు అన్ని భయాలు ఉంటాయి కానీ మాకున్న భయం మాత్రం నువ్వు ఒక్కడవే వాళ్ళు నేను వంశీ మా భయం రంగా మా భయం మీలాంటి వాళ్ళు దేవుడు భయపడతారు మిమ్మల్ని చూసి మేము భయపడాలి మాకు దేవుడు అనేవాడు ఎవడో లేడు ఐదేళ్ళు ఒక్క దేవుడు లేడు మాకు ఐదేళ్ళు ఇప్పుడు వచ్చింది ఒక పాలన ఎస్ గర్వంగా చెప్పగలుగుతాను నేను ఏమన్నా కష్టం వస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూర్చుందాం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి కూర్చుందాం ఏమైనా కష్టం వస్తే ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం అన్యాయం నాపుతుందని ఒక ధైర్యం ఉంది ఏమన్నా కష్టం బియాండ్ ద లా వచ్చినా కూడా వెళ్ళి మాట్లాడితే సాల్వ్ అయిపోతుందని ఒక ధైర్యం వచ్చింది మీ దాంట్లో మాట్లాడితే మమ్మల్ని దొబ్బేస్తారు మీరు మీ దాంట్లో మాట్లాడితే మా ఆస్తినే కోల కొడతారు మీరు ఏ కష్టానికైతే మీ దగ్గరికి వచ్చామో ఆ కష్టాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అనగదొక్కేసే ప్రభుత్వం లాస్ట్ ఐదేళ్లుగా గన్నవరం అడ్డగా నడిచింది ఇలాంటి విధ్వంసాలు క్రియేట్ చేసిన వలం నేను వంశీయూసి జాలి పడాలా ప్రతి ఒక్కళ్ళు బయటకు తన ముక్కులో ప్లాస్టర్ వేసుకొచ్చాడు లేకపోతే కుంటుతున్నాడు లేకపోతే మెల్లగా నడుస్తున్నాడని జాలి పడాలా ఎవరికన్నా జాలి అనేది వస్తుందా అరే రే పాపం ఈ మనిషి ఇలా అయిపోయిన ఎవరికన్నా తన చేత తొక్కించుకోబడ్డ ఏ వ్యక్తికైనా వస్తుందా కమెంట్స్లో లో ఇదే వల్లభినేని వంశీ పైన వీడియోస్ చేస్తే మమ్మల్ని దోచుకున్నాడు మమ్మల్ని దోచుకున్నాడు మమ్మల్ని దోచుకున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరు రాసేవాళ్ళు ఒక్కడన్నా వల్లభ్ వంశీ మంచోడని రాసిన కమెంట్ ఉందా ఈ వీడియోస్ లో కాకుండా ఏ వీడియోస్లో ఇక చెక్ చేసినా నో ఒక్క కమెంట్ ఉండదు దార్ష్టికం దోచుకోవటం వేయటం హింసించడం హెరాస్మెంట్ ఛాంబర్స్ పెట్టడం ఇదే కదా నీకు తెలిసింది వంశీ నీ కింద రోజు నీరోజు నోరిప్పేటప్పుడు నీ పరిస్థితి ఏంటి బయటకు వస్తావా అసలు నువ్వు బయటకు వస్తావా కాలమే నిర్ణయించాలి నీ పరిస్థితి ఏంటో ఏ దేవుడిని మొక్కినా ఈరోజు నీకు ఓదార్పు అయితే రాదు ఏ ప్రజల్ని దేవుడు అనుకుని ఉంటే కొంతగా కొంత మంచి చేస్తున్నా పావలా మంచి చేస్తున్నా నీకు పేరు ఉండేది దాంట్లో ముప్పో వంతు ఒక్క పైసా మంచి కూడా చేయలేదు నువ్వు నువ్వు ఈరోజు వచ్చి జనాల దగ్గర మళ్ళీ నుంచుంటావని చెప్పి అంబటి గారు అంటే ఏమనాలి ఇంకా అండ్ నువ్వు ఇంత చేసిన తర్వాత నీ చిట్టా ఇంత విప్పి బయటకు వస్తున్న తర్వాత బాధితులందరూ నోరు ముసుకు కూర్చోకుండా సిట్కి అప్రోచ్ అవుతున్నప్పుడు నువ్వు ముందుకొస్తే నిన్ను ఆదరిస్తారా జనాలు అదే కృష్ణా జిల్లాలో వచ్చి నుంచోగలుగుతావా నువ్వు ఈసారి ఎలక్షన్కి పోటీ చేస్తే నీకు ఓటమి ఖాయం అన్న విషయం నీకు తెలియదా లెట్స్ లీవ్ ఇట్ టు గాడ్ ఫర్ గాడ్ సేక్ రంగా మోర్ ఇంకా నోరు ఇప్పాలి తను తను బయటపడాలంటే అప్రూవ్ మారిపోవడం మంచిది ఆ సువర్ణ రోజుల కోసం చూద్దాం సత్యమేవ జయతే థ్యాంక్ యూ